కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు జరుగుతున్న పోలింగ్. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలింగ్ కొనసాగుతుంది. జిల్లా వ్యాప్తంగా పట్టభద్రులు 6137 ఓటర్లు ఉండగా ఉపాధ్యాయులు 470 మంది ఓటర్లు ఉన్నారు. మొత్తం 6607 ఓటర్లకు 17 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. అలాగే ఆసిఫాబాద్లోని జడ్పీహెచ్ఎస్ గర్ల్స్ ఉన్నత పాఠశాలలో జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా జిల్లా వ్యాప్తంగా 17 పోలింగ్ సెంటర్లను ఏర్పాటు చేశామన్నారు. ఉదయం 8 గంటల నుండి 17 పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ ప్రారంభమైందని అన్నారు. ఇప్పటి వరకు ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతుందని వారు చెప్పారు. 4 గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది కాబట్టి తమ ఓటు హక్కును ఓటర్లు వినియోగించుకోవాలని కోరారు.
ఆర్ఓ గారి ఆధ్వర్యంలో, కరీంనగర్ DO గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని ప్రశాంతంగా ఎన్నికలు 8 o'clockకి స్టార్ట్ అయింది. సో మన దగ్గర మన జిల్లాలో, జిల్లా వ్యాప్తంగా ఆసిఫాబాద్లో అన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో పోలింగ్ స్టేషన్ పెట్టడం జరిగింది. సో ఇదే రకంగా 17 పోలింగ్ స్టేషన్స్ మన సిబ్బంది అన్నీ నిన్ననే అన్నీ రీచ్ అయిపోయారు. సో 8 o'clockకి మనం అన్ని బ్యాలెట్ బాక్స్ అన్నీ రెడీ చేస్తూ మనం స్టార్ట్ చేయించాం. సో ఇప్పటివరకు మనం ఎవ్రీ బై అర్లీ మనం పోలింగ్ పర్సంటేజ్ తీసుకుంటూ ఉంటాము. సో ఇప్పటివరకు అన్ని ప్రశాంతంగా నడుస్తూ ఉన్నాయి. సో ఇప్పుడే నేను ఎస్పీ గారు కూడా మేము కొన్ని పోలింగ్ స్టేషన్స్ తిరుగుతున్నాం. అక్కడక్కడే మన ఏఆర్ఓ, సబ్ కలెక్టర్, తర్వాత ఆర్డీఓ వాళ్ళు కూడా సూపర్వైజ్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ కూడా ఏమైనా మన వెబ్ కాస్టింగ్ కూడా త్రూ కూడా మేము చూస్తున్నాము. సో మన వెబ్ కాస్టింగ్ స్ట్రీమింగ్ ఆర్ఓ గారికి, సిఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో కూడా ఎక్కడ కూడా ఏం సంఘటనలు జరగకుండా మేము ప్రశాంతంగా ఇప్పటి వరకు అట్లీస్ట్ నడుస్తుంది. సో ఆఫ్టర్ 4 o'clock మనం అన్నీ క్లోజ్ అయినాక వాళ్ళు టీమ్స్ అన్నీ ప్యాకింగ్ చేస్తూ డైరెక్ట్గా రిసెప్షన్ సెంటర్ కరీంనగర్కి ఉంది. సో ఇక్కడ మనం రిసెప్షన్ చేయము. సో డిస్ట్రిబ్యూషన్ నిన్న చేసాము. సో అన్నీ క్లోజ్ అయినాక వాళ్ళు డైరెక్ట్గా ఆ టీమ్స్ ఎస్కాట్తో పాటు బ్యాలెట్ బాక్స్తో పాటు తర్వాత statutory material, non statutory material అన్నీ పట్టుకొని డైరెక్ట్ కరీంనగర్ పోయి అక్కడే రిసెప్షన్లో డైరెక్ట్ స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరుగుతుంది. సో అది DO Karimnagar ఆధ్వర్యంలో అక్కడనే ఆర్ఓ గారి దగ్గరనే అయిపోతుంది. ఎందుకంటే కౌంటింగ్ కూడా థర్డ్ రోజుకి అక్కడనే ఉంది. సో ఎందుకనే ఈ ఏర్పాట్లు అన్నీ ఈరోజు చాలా బాగా నడుస్తుంది. సో ఇక్కడ కూడా ఏం ప్రాబ్లమ్స్ లేదు. Thank you.